హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను మీ రజని. ఈరోజు అయితే టమాటా ములక్కాయ చేస్తున్నాను అనమాట. చూసేయండి. దానికోసం ఒక అర కేజీ టమాటాలు, 2 పెద్ద ఉల్లిపాయలు, 3 ములక్కాయలు తీసుకున్నాను. ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అండి. అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక రెబ్బ కరివేపాకు అనమాట. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో తిరుమాత గింజలు వేసుకుని వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ కూర చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే, వంట రాని వాళ్ళు కూడా. చాలా బాగుండిద్దండి. టమాటా ములక్కాయ కాంబినేషన్ బాగుంటుంది. ఆ పులుపు ములక్కాయకి పట్టి టేస్ట్ వచ్చిద్ది అనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు, ఏం మసాలాలు ఏం అవసరం లేదు. తిరుమాత గింజలు వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకొని ముక్కలు అందులో వేసేసుకొని కలుపుకోవాలి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ పోపు వేగిన తర్వాత ముక్కలన్నీ అందులో వేసుకొని కలుపుకొని అందులో కల్లుప్పు తగినంత పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత, ఉడకబట్టిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. ఇది నిదానంగా వండుకోవాలన్నమాట. ఎక్కువ తిప్పుకొని కూడా తిప్పకూడదు, ముక్కలు చిదిరైపోతాయి. ములక్కాయ ముక్కలు చిదిరైతే బాగోదు కదా, అందుకని చెప్పి టైం పడుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడైతే అయిగోండి ముక్కలు కట్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. ములక్కాయ, టమాటా, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు ఇప్పుడైతే అవి అందులో వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్ కర్రీ అండి. పుల్ల పుల్లగా ములక్కాయ బాగుండిద్దండి. ములక్కాయలు అంటే ఎవరైనా కానీ ఇష్టంగా తింటారు కదా ములక్కాయ కర్రీ అంటే. ఈ టమాటా ములక్కాయ కాంబినేషను చాలా బాగుండిద్ది. అందరు చేసుకుంటానే ఉంటారులేండి, రాని వాళ్ళ కోసం నేను చూపిస్తున్నాను అనమాట. ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి.
బాగుండిద్ది. అందులో ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసుకుంటున్నాను తగినంత. మీరు వాటికి తగ్గినట్టు వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు కల్లుప్పు, ఒక చిన్న స్పూను పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ముక్కలు మొత్తం కలిసేలాగా తాలింపంతా ఇక పొయ్యి మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే అనమాట బాగా మగ్గుతుంది, ఉడుకుతుంది. అలా ఉడకటం వల్ల గరిటె పెట్టి ఓ తిప్పేయకూడదండి, ములక్కాయ ముక్కలు చిదిరిపోతాయి అన్నమాట. ఇలా పైకి కిందకి ఎగరేసుకున్నట్టు ఉండాలి. అది ఉడకబట్టింది కాబట్టి మళ్ళీ ఒకసారి మెల్లి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇది చాలా ఈజీ అండి. అందులో వాటరే సరిపోతాయి చాలా వాటికి. చాలేదంటే అప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఆ టమాటాలు హైబ్రిడ్ టమాటాలు కాబట్టి తొందరగా ఉడకట్లేదు, అందుకని నేను కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను. అందులో వాటర్ పోసుకుంటే అప్పుడు బాగా ఉడుకుతాయి కదా ములక్కాయ ముక్కలును టమాటా ముక్కలు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎర్రగా పచ్చిగా ఎలా ఉందో. ఒకసారి అయితే ఇలా చేసుకోండి. ఈ ములక్కాయ కాంబినేషన్ చాలా బాగుండిద్ది. ఈ రోజుల్లో అయితే తక్కువ రేటుకి దొరుకుతూ ఉంటాయి కదా ములక్కాయలు కూడా, అందుకని ఒకసారి చేసుకోండి. ములక్కాయ కూడా ఆరోగ్యానికి మంచిది కదా, ములగాకు కానీ ములక్కాయలు కానీ సాంబార్లోకి అన్నిటిలోకి వేసుకుంటూ ఉంటారు. ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతాయి కాబట్టి. ఈ చెట్టుకాయలేనండి మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు మాకు, అందుకని ఈరోజు టమాటా ములక్కాయ చేస్తున్నాను. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. అయిగోండి వాటర్ వేసుకుంటున్నాను చిన్న గ్లాసులో తోటి. వాటర్ వేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆ టమాటాలు ఇప్పుడు ఉడకట్లేదు సరిగ్గా, హైబ్రిడ్ కాబట్టి. ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఉడికిపోయిందండి ఆల్మోస్ట్ చాలా వాటికి. ఇప్పుడైతే కారం వేసుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే దగ్గరికి అయిపోతుంది. కారం అయితే వేసుకుంటున్నాను నేను, 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం, మీ సరిపోని మీరు వేసుకోండి.
కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటేనే తొందరగా ఉడికిపోతుంది, మగ్గిపోతుంది అనమాట. అప్పుడు కొంచెం ఇంకా 2 నిమిషాలు ఉంచుకుంటే ఇక నీరు కూడా ఎగిరిపోయి కర్రీ రెడీ అయిపోతుంది. నూనె పైకి తేలుతుంది. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ మీకు ఎంతమందికి ఇష్టమో కొంచెం కామెంట్ చేసి చెప్పండి నాకు. మాకు కూడా బాగానే తింటాం మేము ములక్కాయ టమాటా అంటే. అంతే అండి, సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. మసాలాలు అవి ఏం వేయకూడదు, ఎందుకంటే సమ్మర్ కాబట్టి నేను ఏం వేయట్లేదు. ఉత్తి కారము, ఉప్పు, పసుపు వేసుకున్నాను. అయినా కానీ బాగా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. అదిగోండి అయిపోవచ్చింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలామంది రకరకాలు చేస్తూ ఉంటారు, నేనైతే ఇలా చేస్తాను. మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా, బోర్ కొడుతున్నాయా మీకు చెప్పండి. అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. వేసవికాలం కాబట్టి నేను పొద్దున్నే చేసేసుకుంటాను వంట అంతా. చేసేసుకొని ఇంకా షాప్కి వెళ్ళిపోతాను. మీరైతే ఎప్పుడు చేసుకుంటారు, ఏ టైంకి చేసుకుంటారు? అయిపోయిందండి చూడండి.